రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. రైతన్న, కర్బూజ పంట పెట్టే ఆలోచనలో ఉన్నావా? అసలు కర్బూజ పంట పెట్టినప్పుడు ఎటువంటి మెలకువలను పాటించాలి? కర్బూజ పంటలో ఏ దశలో ఏ ఎరువులను ఎంత మోతాదులో ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్బూజా అనేది పండ్ల రకానికి చెందిన తీగజాతి పంట. దీనిని నవంబర్ నుండి ఫిబ్రవరి నెలల్లో విత్తుకోవచ్చు. ఒక హెక్టారుకు మూడు కేజీల విత్తనాన్ని ఉపయోగించాలి. విత్తనాన్ని పెట్టే ముందు విత్తన శుద్ధి కోసం ట్రైకోడర్మా లేదా సూడోమోనాస్ని ఉపయోగించవచ్చు. విత్తన శుద్ధి గురించి మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయగలరు. విత్తనం పెట్టిన పది రోజుల వరకు మనము పంటకు ఎటువంటి ఎరువులను ఇవ్వకూడదు. కేవలం నీటిని మాత్రమే పంటకు అందించాలి. విత్తనం పెట్టిన నలభై రోజుల వరకు పంట ఏపు దశలో ఉంటుంది. ఈ దశ అనేది పంట పెరుగుదలకు చాలా ముఖ్యం. కనుకనే పంట పెరుగుదలకు కావాల్సిన ఎరువులను అన్నింటినీ ఈ దశలోనే ఇవ్వాలి. అలాగే ఈ దశలో పంట బూడిద తెగులు మరియు తెల్లదోమ బారిన పడుతుంది. కనుక ఈ దశలో మనము పంట బూడిద తెగులు మరియు తెల్లదోమ బారిన పడకుండా నివారణ చర్యలను తప్పక పాటించాలి. అలాగే విత్తనం పెట్టిన అరవై రోజుల తర్వాత పూత మొదలవుతుంది. ఈ దశలో పూత రాలకుండా ఖచ్చితంగా నివారణ చర్యలను పాటించాలి. ఎందుకంటే పూత రాలిపోతే మనకు చాలా వరకు పంట నష్టం జరుగుతుంది. రైతన్న, నివారణ కంటే నిరోధకతే మేలు అన్న విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. కర్బూజ పంట పెట్టినప్పుడు తెల్లదోమ, బూడిద తెగుల బారిన పంట పడకుండా ఖచ్చితంగా నివారణ చర్యలను పాటించు. అలాగే పూత రాలే సమస్య కూడా రాకుండా కంటే ముందే కావలసిన నివారణ చర్యలను ఖచ్చితంగా పాటించు. మీరు వీడియోలో చూస్తున్నది అనంతపురంకి చెందిన నరసింహులు గారు పెట్టిన కర్బూజ పంట. వీరు పంట మొదటి దశ నుంచే నాక్రోబయోటెక్ వారి నాక్రోశక్తిని ఉపయోగించారు. నాక్రోశక్తిని ఉపయోగించటం వల్ల వీరికి కర్బూజ పంటలో అద్భుతమైన పెరుగుదల వచ్చిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. రైతన్న, కర్బూజ పంట పెట్టే ఆలోచనలో ఉన్నావా? సేంద్రియ పద్ధతిలో కర్బూజ పంటను పండించాలి అని అనుకుంటున్నావా? కర్బూజ పంట పెట్టినప్పుడు ఎటువంటి మెలకువలను పాటించాలి? ఏ ఎరువులను ఎంత మోతాదులో ఇవ్వాలి? ఏ దశలో ఇవ్వాలి? పంట చీడపీడల బారిన పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి కింద ఉన్న నంబర్లను సంప్రదించగలరు. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ధన్యవాదాలు. నాక్రో బయోటెక్, భూమికి జీవం, రేపటి తరానికి జీవనాధారం.